ఇటీవలి కాలంలో ప్రకృతి సేద్య విధానాల వైపు మల్లుతున్న రైతులు అందుకు అనుగుణంగానే సాగు పద్ధతులను మార్చుకుంటున్నారు. సాగులో రసాయనాల వాడకంతో భూములు నిస్సారమవటం, సత్తువలేని ఉత్పత్తులు పండించడం వల్ల పలు రకాల సమస్యలు తలెత్తడానికి కారణమవుతున్నాయి. వీటిని అధిగమించాలంటే సాధ్యమైనంత వరకు సేంద్రియ ఎరువులను అందించాలి. వీటిలో పశువుల ఎరువు, కోళ్ల ఎరువు, వానపాముల ఎరువుతో పాటు పచ్చిరొట్ట పైర్ల పెంపకం రైతుకు ఎంతో ఉపకరిస్తుంది. పచ్చిరొట్ట పైర్లలో అధికంగా జనుము, జీలుగ, పిల్లి పెసర్లను వేసుకుంటూ ఉంటారు. అయితే ఇటీవలి కాలంలో తొమ్మిది రకాలతో కూడిన నవధాన్య పచ్చిరొట్ట పైర్ల సాగును వ్యవసాయ శాఖ ప్రోత్సహిస్తోంది. ఇందుకు రాయితీలను సైతం అందిస్తూ విత్తనాలను సరఫరా చేస్తోంది. ఈ నవధాన్యాలలో ఏ ఏ రకాల విత్తనాలు ఎంత మోతాదులో వాడతారు, ఎలా సాగు చేస్తారు, వీటి వల్ల ఉపయోగాలేమిటి అన్న వివరాలతో మన ముందుకొచ్చారు నెల్లూరు జిల్లా వ్యవసాయ శాఖ సహాయ సంచాలకులు రాజ్ కుమార్. మరెందుకు ఆలస్యం, మీరు చూసేయండి.
నవధాన్యాలు అనేటివి ఈ పచ్చరొట్ట ఎరువులాగా ఉపయోగిస్తున్నారు. సాధారణంగా ఏంటంటే మనకు జనుము, జీలగ, పిల్లి పెసర ఇలాంటివన్నీ కూడా ఈ పచ్చరొట్ట ఎరువుల కింద ఇస్తూ ఉంటాం. అయితే వాటిలో చాలామంది రైతులు కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కరు తీసుకుంటూ ఉంటారు. అంటే జనుములు కొంతమంది, పిల్లి పెసర కొంతమంది, అదేవిధంగా జీలుగులు కొంతమంది ఇలాగ తీసుకుంటూ ఉంటారు. అయితే ఆ విధంగా కాకుండా ఈ నవధాన్యాలలో అన్ని రకాల పచ్చరొట్ట విత్తనాలు కలిసి ఉంటాయి. అవి ఏవనగా జనుము, జీలుగ, పిల్లి పెసర, పెసర, మినుము, ఉలవలు, ఆముదాలు, జొన్న, మొక్కజొన్న ఇలాంటి విత్తనాలన్నీ కూడా దీనిలో కలిసి ఉంటాయి. కాబట్టి ఈ విధంగా తొమ్మిది రకాల విత్తనాలు ఈ పచ్చరొట్ట విత్తనాలుగా వీటిని వినియోగించడం వలన దీనిని మనం నవధాన్యాలు అంటూ ఉంటాం. అయితే నవధాన్యాలకి మామూలుగా ఈ పచ్చరొట్ట తేడా ఏంటంటే జనుము, జీలగ, పిల్లి పెసర్లు నత్రజని, భాస్వరం, పొటాషు కొన్ని సూక్ష్మ పోషకాలు మాత్రమే ఉంటాయి. అయితే నవధాన్యాలు నత్రజని, భాస్వరము, పొటాషే కాకుండా పద్నాలుగు ఉప పోషకాలు ఉంటాయి. అందులో ముఖ్యమైనటివి జింకు కానీ, కాపర్ కానీ, మాలిబ్డినం కానీ, మ్యాంగనీస్ కానీ ఇలాంటి అనేక సూక్ష్మ పోషకాలు కూడా ఉంటాయి. కాబట్టి పంటకి ఎన్ని పోషకాలు అవసరమో అన్ని పోషకాలు కూడా ఈ నవధాన్యాలు ఉంటాయి. కాబట్టి రసాయనిక ఎరువులు వాడకపోయినా కూడా ఈ యొక్క నవధాన్యాల వల్ల చాలామంది కూడా రైతులు పంటలు పండిస్తున్నారు. ముఖ్యంగా మనం తీసుకున్నట్లయితే ఈ ప్రకృతి వ్యవసాయాలు అయితే మీ సేంద్రియ వ్యవసాయం చేసే రైతులు కూడా వీటిని వినియోగిస్తూ ఉంటారు. ప్రకృతి వ్యవసాయం కింద అయితే వీటిని పీడిఎంఎస్ అంటే ప్రీ మాన్సూన్ డ్రై సోయింగ్ కింద కూడా వీటిని ఇస్తూ ఉంటారు. ప్రధాన పంట వరి కానీ, వేరుశనగ కానీ ఇంకా వేరే రకాల పంటలు మనం వేసినప్పుడు వాటిని వేసే ముందు పచ్చరొట్ట విత్తనాలు కానీ లేకపోతే నవధాన్యాలు కానీ మనం చల్లుకుంటూ ఉంటాం. అయితే ఈ నవధాన్యాలు ఎప్పుడు చల్లాలి, ఎలా చల్లాలి అనేది మనం చూసినప్పుడు ప్రధాన పంట వేసే నలభై రోజుల ముందు మనము వీటిని పొలాల్లో చల్లుకోవాలి. ఈ పొలాల్లో చల్లుకున్న తర్వాత నలభై రోజులకి ఇవి పూత దశకు వస్తాయి. అటువంటి అప్పుడు వీటిని మనం భూమిలో కలిగి దున్నాలి.
ఈ కలియ దున్నేటప్పుడు కూడా మనము జనరల్గా ఏం చేస్తామంటే పచ్చరొట్ట విత్తనాలు అయితే కానీ లేకపోతే నవధాన్యాలైనా కూడా మామూలుగా ఒక వంద కిలోలు సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ అనే ఎరువులు కానీ రసాయనిక ఎరువులు కానీ వేసుకుంటే ఇవి బాగా కూడా మురిగేదానికి అవకాశం ఉంటుంది. అయితే ఈ ప్రకృతి వ్యవసాయము, ఈ సేంద్రియ వ్యవసాయం చేసే రైతులు రసాయనిక ఎరువులు వాడకపోయినా కూడా సాధారణ దిగుబడులు అనేటివి సాధిస్తూ ఉంటారు. కొంతమంది రైతులు చెప్పేది ఏంటంటే నవధాన్యాలు వేసి పండించిన ఈ యొక్క పంటల్లో కూడా ఎక్కువ రుచికరంగా ఉంటుందని, అదేవిధంగా రైస్లో తీసుకున్నట్లయితే రైస్ని వండిన తర్వాత ఆహారంగా ఎక్కువ ఆ టైం కూడా నిల్వ ఉంటుందని కూడా కొంతమంది చెప్పడం జరుగుతూ ఉంటుంది. మా యొక్క వ్యవసాయ శాఖ తరఫున ఈ యొక్క నవధాన్యాలు కూడా ఈ సంవత్సరం ఇవ్వడం జరిగింది. ఈ నవధాన్యాలు మేము ఇచ్చేటప్పుడు మా సబ్ డివిజన్లో ఇందుకూరుపేట, తోటపల్లి గూడూరు, ముత్తుకూరులో కూడా మేము ఈ నవధాన్యాలను రైతులకు ఇవ్వడం జరిగింది. అయితే ఈ సంచులు ఏ పరిమాణంలో ఉంటాయని మనం చూసినప్పుడు పది కేజీల సంచుల్లో మేము ఇవ్వడం జరుగుతూ ఉన్నది. అయితే ఈ పది కేజీల సంచి అనేది ఒక ఎకరాకి సరిపోతుంది. ఈ యొక్క ప్రభుత్వం ద్వారా వ్యవసాయ శాఖ ద్వారా రాయితీ ఎనభై శాతం ఇవ్వడం జరిగింది. అంటే ఒక బ్యాగ్ ధర వచ్చి వెయ్యి రూపాయలు అయినప్పటికీ కూడా దాదాపు రెండు వందల రూపాయలకి వీటిని రైతులకు ఇవ్వడం జరిగింది. ఈ నవధాన్యాలు ఎందుకు మంచివనేది మనం ఆలోచించి చూసినప్పుడు ఇవి భూమిలో కలిగి దున్నడం వల్ల భూసారం కూడా పెరుగుతుంది. ఈ యొక్క కర్బన శాతం ఏదైతే భూమిలో ఉన్న సూక్ష్మజీవులకి అవసరమో అటువంటి కర్బనాన్ని కూడా అంటే ఇది అందిస్తుంది. ఎప్పుడైతే ఈ కర్బన శాతం భూమిలో పెరుగుతుందో సూక్ష్మజీవుల సంఖ్య కూడా పెరుగుతుంది. సూక్ష్మజీవుల సంఖ్య ఎప్పుడైతే భూమిలో పెరుగుతుందో మనం వేసే రసాయనిక ఎరువులు నత్రజని కానీ, భాస్వరం కానీ, పొటాష్ కానీ, లేకపోతే అందుబాటులో లేని సూక్ష్మ పోషకాలను కూడా మనం ఏదైతే మనం పంట వేస్తామో ఆ పంటలన్నింటిని కూడా ఈ యొక్క సూక్ష్మజీవులు అందించేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా మనకు దిగుబడి కూడా అధికంగా వచ్చేదానికి అవకాశం ఉంటుంది. ఇంకా కూడా ఈ తెగుళ్ళు పురుగులు తట్టుకునేదానికి కూడా పంటలకి అవకాశం ఉంటుంది. అదేవిధంగా నీ భూమిలో కూడా ఈ నీటి నిల్వ ఉంచుకునే శాతం కూడా పెరిగేదానికి అవకాశం ఉంటుంది.